హలో అండి అందరికీ, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి ఇన్స్టెంట్గా breakfast ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. మనం ఇంట్లో ఎప్పుడైనా పిండ్లు వేసుకున్నప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఈ breakfast ని ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. నేను ఈ రెసిపీ కోసం అయితే సొరకాయని క్యారెట్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే పొటాటో అయినా యూస్ చేయొచ్చు, అలాగే బీట్రూట్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ సొరకాయని ఇలా సన్నగా తురుముకుంటున్నానండి. ఈ విధంగా తురుముకోవాలన్నమాట. చూసారు కదండి. అలాగే క్యారెట్ను కూడా ఇదే విధంగా తురుముకోవాలండి. మీరు కనుక ఆలు యూస్ చేసే పని అయితే ఆలు కూడా ఇలాగే తురుముకోవాలి. అలాగే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలండి. ఇవి కొంచెం సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే హాఫ్ కప్పు సొరకాయ తురుము వేసుకుంటున్నాను. అలాగే వన్ కప్పు క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నానండి. హాఫ్ కప్పు బియ్యపు పిండి, హాఫ్ కప్పు గోధుమ రవ్వ, గోధుమ రవ్వ అంటే ఉప్మా రవ్వ అండి. అలాగే హాఫ్ కప్పు రాగి పిండి, చూసారు కదండి రాగి పిండి అన్నమాట. రాగి పిండిని కూడా వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొంచెం ఆవాలు కూడా వేస్తున్నాను. మీకు ఆవాలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయొచ్చండి. అలాగే కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసుకుంటే మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే చిటికెడంతా సోడా ఉప్పు వేస్తున్నానండి. ఇవన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని, మరీ చపాతీ పిండిలాగా కాకుండా అలా అని దోశ పిండిలాగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల రవ్వ అయితే బాగా నానుతుందన్నమాట. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలండి. నేనైతే కొంచెం పలుచగా ఉండే పెరుగు తీసుకున్నాను. కొంచెం గట్టి పెరుగు తీసుకునే పని అయితే ఒక రెండు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మరి దోశ పిండికి కలిపినట్టు కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే నేను వెంటనే వేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే కొంచెం బాగా పొంగినట్టు వస్తాయన్నమాట.
ఇప్పుడు చూడండి, స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం దోసపిండి అట్లు వేసుకుంటాం కదండి, కొంచెం మందంగా అదే విధంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే పిండి లోపలంతా మంచిగా ఉడుకుతుందనమాట. చూసారు కదండి, అదేవిధంగా రెండోది కూడా వేస్తున్నాను. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకున్నారంటే మార్నింగ్ breakfast గా అయినా తినొచ్చండి, అలాగే ఈవినింగ్ స్నాక్గా అయినా తినొచ్చు, లేకపోతే ఈవినింగ్ డిన్నర్గా అయినా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదండి, వీటిల్లో మనం వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేసాం కాబట్టి చాలా హెల్దీ కూడా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.